మాజీ మున్సిపల్ చైర్మన్ బొంది రవీందర్ గౌడ్ బహిరంగ చర్చకు సిద్ధం కావాలని మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపాలిటీ చైర్మన్ మామిళ్ల జ్యోతి కృష్ణ, వైస్ చైర్మన్ శ్రీనివాస్, కౌన్సిలర్ భగవాన్ రెడ్డి, రాముని గారి శ్రీశైలం గౌడ్, వైస్ చైర్మన్ నంద్యాల శ్రీనివాస్, పల్లెల రవీందర్ గుప్తా అన్నారు. వాస్తవానికి మీ ఇంటి పన్ను, ఫంక్షన్ హాల్ పన్ను నేటికి కట్టలేదని, మీరు నిర్మించిన కాలేజీ FTL ప్రాంతంలో నిర్మించారని, గతంలో మీరు ఉన్నప్పుడు పర్మిషన్ల పేరిట దండుకున్నారని దుయ్యబట్టారు. మీకు అనుకూలమైన కొన్ని వార్డులకి అభివృద్ధిని పరిమితం చేశారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్స్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
4 years 5 years tax చేస్తాం కాదు, అది ఇంకా పాతగా ఉందని అంటుండ్రు. మనం ఒకసారి వెరిఫై చేసి ఎంత పాత ఉందో అప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తాం.
ఈ కొత్తది కట్టినా కట్టలేదా?
కరెంట్ ఇయర్ కనబడుతుంది, ఏరియాస్
ఇయర్ ఇయర్ కడుతుందా లేదా?
అదే చెప్తున్నా మేడం, అది
కడతలేడని అసెస్మెంట్ చేసినారు. చెప్తున్నా, 19లో ఈయన చూడలే.
ఇలా అంటారు 20 years. ఒకసారి మనం వెరిఫై చేసి ఎంత నుంచి ఉంది అంత నుంచి మనం రెగ్యులర్. అదే మరి అదే అంటున్నా, నంబర్ ఇంప్లిమెంట్ చేసినాం, తర్వాత 4 years areas వేసినాం, తర్వాత అనేది మరి ఎక్కువ తక్కువ అంటారు, దానికి వెరిఫై చేసి దానికి నోటీస్ ఇస్తాం.
అంటే
లేదు, కొత్త నంబర్ ఇచ్చినామా అట్లా కట్టలే అంటే వచ్చింది, వచ్చిన తర్వాత ఇమీడియట్గా వేసినాం మనం.
అంటే మీ దృష్టికి రాలేదా?
ఎప్పుడు వేసినారు? ఎప్పుడు యాక్షన్ తీసుకున్నారు?
రీసెంట్లీ 23 to 24.
కావాలని మేము తీర్మానం చేసినాక ప్రజలను తప్పుతో పట్టించడానికి మీరు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. దయచేసి ఇట్లాంటి ప్రయత్నాలు మీరు ఇన్ని రోజులు 22 సంవత్సరాల నుంచి మీరు ట్యాక్స్ కట్టలేదు. ఇదే మీ
పడతాడు. మరి జాగ్రత్త ఉండాలి. ఒక మహిళ చైర్పర్సన్ అధ్యక్షురాలు ఉన్నప్పుడు గౌరవించేది పోయి మరి అనేక ఈ పాలకవర్గం మీద అనేక ఆరోపణలు చేయడం అది కరెక్ట్ కాదు. ఆయన సీట్లో కూర్చుంటే ఇంకోరు కూర్చుంటే ఒకటి అనేది ఉండొద్దు. మహిళకి ఇచ్చే గౌరవం ఇవ్వాలి. ఆయన కూర్చోవాల్సిందే, రావాలి, వచ్చి సమస్యల గురించి పోరాడాలని చెప్తా ఉన్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.